హాయ్, హలో, నమస్తే friends, welcome back to Kavi's kitchen. నేను మీ కవిత. ఈరోజు మనం వీడియోలో రెగ్యులర్గా చేసుకునే పప్పుచారు టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఈరోజు మనం రెగ్యులర్గా చేసుకునే పప్పుచారు టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికోసం నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో 1 గ్లాస్ పప్పు తీసుకున్నాను. 1 గ్లాస్ పప్పు తీసుకొని ఇప్పుడు దీన్ని 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా శుభ్రంగా కడిగిన పప్పులోకి 3 టమాటాలు, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం మునగాకు వేసుకుందాం. ఇప్పుడు టమాటాను పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకున్నాను. దీన్ని టమాటాను పప్పులో వేస్తున్నాను. తర్వాత మిర్చి కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మునగాకును కూడా శుభ్రంగా ఏమి పురుగులు లేకుండా నీట్గా కడిగేసుకొని ఇలా కట్ చేసుకున్నాను. దీన్ని కూడా ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిగడ్డ కూడా ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం తీసుకుంది 1 గ్లాస్ పప్పు కదా, 1 గ్లాస్ పప్పుకి మనం 3 గ్లాసెస్ వాటర్ తీసుకుందాం. 3 గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. పప్పు ఉడికేలోపు మనము కొద్దిగా చింతపండు నానబెట్టుకుందాము. అలాగే పప్పులో వేసుకోవడానికి కొన్ని ములక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే దోసకాయ అయినా సొరకాయ అయినా ఏదైనా వేసుకోవచ్చు. పప్పు ఇలా మెత్తగా ఉడికిందండి. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో ఇలా స్మాష్ చేసుకుందాం. పప్పు ఇలా మెత్తగా ఉడికిందండి. ఇప్పుడు మనం ఇందులోకి చింతపండు రసం పోసుకుందాము. చింతపండును ఇలా కొంచెం పిసికి రసం తీసుకుందాము. ఇలా 2-3 సార్లు ఇందులో వాటర్ పోసుకొని చింతపండు రసం మొత్తం తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒకసారి దీన్ని కలుపుకుందాము. ఇప్పుడు దీనిలో మనం ఏమైనా సాల్ట్ తక్కువైనా సాల్ట్ అయినా కారం అయినా పులుపు అయినా యాడ్ చేసుకుందాము. టేస్ట్ చూసుకుందాం ఒకసారి. సాల్ట్ తక్కువగా ఉందండి, ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పప్పు చారును మొత్తం మనం కుక్కర్లో నుండి వేరొక బౌల్లోకి తీసుకుందాం.
మునక్కాయను కుక్కర్లో వేసుకున్నానండి. ఇందులో కొద్దిగా చారు వేసుకొని, కొద్దిగా కారం వేసుకొని, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. 1 విజిల్ వస్తే చాలండి. ఇప్పుడు పప్పుచారుని మనము స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఈ పప్పుచారు అనేది మరీ చిక్కగా ఉన్నట్లయితే దీనిలో 1 గ్లాస్ వాటర్ పోసుకుందామండి. 1 గ్లాస్ వాటర్ పోసుకొని ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వేసినాక కలపాలి. ఒకసారి కలుపుకొని ఈ పప్పుచారు అనేది కొద్దిగా మసలాలి. మునక్కాయలు ఉడికాయండి. ఇప్పుడు
భలే.
మునక్కాయలు ఉడికాయండి. ఇప్పుడు వీటిని ఈ మసులుతున్న పప్పుచారులో వేసేసుకుందాము. పప్పుచారు ఇప్పుడు బాగా మసిలిపోయిందండి. ఇప్పుడు మనం పోపు చేసుకుందాము. ఇప్పుడు పోపు చేసుకోవడానికి ఒక కడాయి తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. కడాయి కొద్దిగా వేడైనాక ఇందులో ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ వేడైనాక ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అవి కొద్దిగా వేగినాక ఇందులో ఎండుమిర్చి, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. వీటిని కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు చివరగా కరివేపాకు వేసుకొని, కరివేపాకు కూడా ఇలా ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు ఈ పోపును మసులుతున్న పప్పుచారులో వేసుకోవాలి. అంతే, వేడి వేడి పప్పుచారు రెడీ అయిపోతుంది. పప్పుచారు అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ పప్పుచారులోకి మనం వేడి వేడిగా మిర్చి కానీ పాపడా కానీ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి.